మంచిర్యాల జిల్లా కేంద్రంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కార్యక్రమంలో భాగంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల పదకొండున ఎంపీ ఎమ్మెల్యే మంత్రులకు ఇతర ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతోందని అదేవిధంగా అదేవిధంగా చల జంతర్ మంతర్ ఢిల్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గవల శ్రీకాంత్ తెలిపారు ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పోట మధుకర్ నేతని మహార్ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర నాయకులు జాడి రాజేష్ వంచిత్ బహుజన్ అఘాడీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సంబరి ప్రశాంత్ జిల్లా కార్యదర్శి మేసినేటి చంద్రయ్య జిల్లా నాయకులు జునుగురు లక్ష్మణ్ తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం జిల్లా అధ్యక్షులు పోతురాజులు అశ్విత్ జిల్లా నాయకులు దొంతుల మహేష్ కొండు అంజయ్ తదితరులు పాల్గొన్నారు ఆ భాగంగా మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వర్గీకరణను వ్యతిరేకించే వాళ్ళందరూ ప్రజాప్రతినిధులకు అందరికీ విన్నతి పత్రాలు ఇవ్వాలని చెప్పేసి ఈ నెల పదకొండవ తేదీన అదేవిధంగా చలో ఢిల్లీ కార్యక్రమం కూడా విజయవంతం చేయాలి ఆ విజయవంతం చేయడానికి ఆంధ్ర రాష్ట్రాల నుంచి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా అధిక మొత్తంలో కూడా చలో ఢిల్లీ వెళ్ళాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఇది చట్టబద్ధమైనటువంటిది కాదు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు రాజీనామాలు లేనటువంటి సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని ధిక్కరించి కేవలం వ్యక్తిగతంగా ఇచ్చినటువంటిది తీర్పు కాబట్టి చట్టబద్ధ కలిగించే కులకరణ చేసిన తర్వాత జనాభా తమాస ప్రకారంగా వర్గీకరణ చేస్తే మరి వెంటబడినటువంటి ప్రతి కులానికి న్యాయం చేయడానికి అవకాశం ఉంది కాబట్టి అందుకే ఈ వర్గీకరణ మేము వ్యతిరేకిస్తూ కాబట్టి ఇది వర్గీకరణ అనేది చట్ట సభల్లో రాజ్యాంగ బొత్తంగా జరగాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం కాబట్టి మరి ఖచ్చితంగా ప్రతి ఈ దశల వారి ఆందోళన కార్యక్రమాలు పాల్గొనాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం జై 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 జై